హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎందుకంటే నేను ఒక్కనే వీడియో షూట్ చేసుకోవాలి, నేనే అన్నీ, నాకైతే మరొకరి హెల్ప్ అయితే లేదు, అన్నీ నేనే తీసుకోవాలి కాబట్టి ఈ వీడియో ఏం లేదు. ఇప్పుడు మనమైతే ఈ లంకమల్లేశ్వర అభయారణ్యంలో ఉన్నటువంటి పురాతన కాలం నాటి శాసనాలు అయితే మనం ఈ వీడియోలో చూపించబోతున్నాం ఫ్రెండ్స్. తప్పకుండా అందరూ చూడాలి, మన ఛానల్ని సపోర్ట్ చేయాలని నా హృదయపూర్వకంగా నేను మనవి చేసుకుంటూ ఇప్పుడు ఆ శాసనాల దగ్గరకైతే పోతున్నాను. మీరు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లంకమల్లేశ్వర అభయారణ్యంలో జరిగేటువంటి దాగి ఉన్న చాలా రహస్యాలు అయితే ఉన్నాయి. అవన్నీ నేను నా శాయశక్తులా పోరాడి వీడియోలు అయితే తీస్తాను. ఇప్పుడు మనం ఆ అడవిలోకైతే బయలుదేరిపోతున్నాం. ఇప్పుడు మనం ఆ కొండ దగ్గరకైతే పోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, కొండ మొత్తం ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి చెట్ల పైన అయితే ఒక్క ఆకు కూడా లేదు. అంత ఎండ కాలిపోయి ఆకులన్నీ రాలిపోతున్నాయి. మనం ఇప్పుడు ఆ అడవి లోపలికైతే బయలుదేరిపోతున్నాం. చూడండి, ఎండ ఎంత ఎంత ప్రభావంగా చూపిస్తుందో చూడండి. మనం కొండ దగ్గరకైతే వచ్చేస్తున్నాం, దగ్గరలోనే ఉంది. ఎందుకంటే కొద్ది కొద్ది నెమ్మదిగా మనం పైకి అయితే ఎక్కాలి కదా. చూడండి, మొత్తం అడవులే, కానీ చెట్టు ఆకైతే ఒక చెట్టు కూడా పచ్చంగా అయితే లేదు, అంతా ఎండిపోయి ఉన్నాయి. ఆకులు రాలి కింద అయితే పడిపోయి ఉన్నది.
ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ఒక చెట్టు అనేది నీడైతే ఉన్నది. చెట్టు కింద అయితే నిలబడ్డాము. చూడండి, ఈ చెట్టు నీడ. ఎండ భయంకరంగా ఉంది. టైం వచ్చేసి 3:30 అవుతుంది. మనం ఇంకా కొద్దిగా పోవాలి. ఇప్పుడు మనం నెమ్మదిగా కొండపైకి అయితే ఎక్కుతున్నాం. ఈ కనపడుతున్న ఈ లోయలోకి మనం పోవాల్సింది. పైకి కొద్దిగా పైకి అయితే ఎక్కాలి. ఈ కనపడుతున్న పువ్వు చెట్టు వచ్చేసి బిల్లు చెట్టు అని అంటారు దీన్ని. చూడండి పూలు. ఈ చెట్టు పూలు పేరు బిల్లు చెట్టు పూలు. ఇదే ఆ బిల్లు చెట్టు. ఆకులైతే లేవు, పూలైతే ఉన్నాయి. ఔషధ గుణాలు కలిగిన చెట్టు ఇది. చూడండి, కింద ప్రాంతము మా అక్కడ చూడండి ఊర్లు అయితే కనపడుతున్నాయి. ఇంకా కొద్దిగా పైకి అయితే ఎక్కితే ఊర్లు కనపడతాయి. అబ్బా. అమ్మా. ఇప్పుడు మనమైతే శాసనాల దగ్గరికి అయితే వచ్చాము. శాసనాలు అనేది చూపిస్తాను చూడండి. పురాతన కాలం నాటి శాసనాలు ఇవి. శాసనాల దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూడండి, పెద్ద బండరాయి ఇది. ఇదే ఇట్లా పైకి పోతే మనం కొండపైకి పోవాలి, ఇంకా చాలా పోవాలి. ఇప్పుడు శాసనాలు అయితే చూద్దాం. పురాతన కాలం నాటి శాసనాలు ఇవి.
చూడండి, ఈ కనబడే శాసనంలో ఎప్పుడో పురాతన కాలం నాటి కాబట్టి వర్షాలు పడి వాగులు వంకలు అనేది పారి కొద్దిగా బొమ్మలు అయితే కనబడకుండా పోతున్నాయి. చూడండి, ఇక్కడి నుంచి ఇలా వచ్చేసి ఇట్లా పోయి ఇట్లా వచ్చేసి ఇట్టున్నది అది. మరొక శాసనం అయితే చూద్దాము. ఇది వచ్చేసి ఏనుగు బొమ్మ. ఏనుగు బొమ్మ పైన ఉన్నటువంటి ఏదో ఒక ఆకారం ఉంది. ఈ ఆకారం పక్కన ఇలా చేతులు బడగా ఒకటి పైన ఒకటి రౌండ్గా అనేది కనబడుతుంది. బాగా చూడండి ఫ్రెండ్స్. ఏనుగు బొమ్మ పైన ఒక రెండు శాసనాలు అయితే ఉన్నాయి, రెండు బొమ్మలు అయితే ఉన్నాయి. వాటిని బాగా గుర్తించండి. దాని పక్కనే ఉండేటువంటి ఇది వచ్చేసి అడవి జంతువు. అడవి జంతువు కింద వచ్చేసి ఇక్కడ ఇది త్రిశూలం బడగా కనబడుతుంది. చూడండి, ఇదా మూడు స్టెప్పులుగా అయితే త్రిశూలంగా కనబడుతుంది ఇది. ఇవే ఏనుగు శాసనం. ఏనుగు శాసనం పైన రెండు బొమ్మలు అయితే విచిత్రమైనవి అయితే ఉన్నాయి. దాని పక్కనే అడవి జంతువు, దాని పక్కన ఇంకొక శాసనం కూడా ఉంది, ఎద్దు. ఎద్దు శాసనం అయితే ఉంది. ఎద్దు శాసనం కింద ఒక కీ బడగా ఉంది. ఇది ఒక కీ బడగా ఉంది. ఎప్పుడో పురాతన కాలం నాటి శాసనాలు ఇవి. ఇప్పుడు మధ్యకాలంలో అయితే కాదు ఇవి. మా పెద్దల పెద్దల తరాల నుంచి వీటిని వాళ్ళు చూస్తున్నారు. మా పెద్దలైతే మాకు చెప్తుంటారు, పలానా అడవిలో పలానా ఏరియాలో ఉన్నాయి శాసనాలు, గృహలు అన్నీ చెప్తుంటారు. నా ప్రయత్నం ఏంటంటే ఈ లంకమలలో ఉండేటువంటి శాసనాలు, గృహలు ఇలాంటివన్నీ మామూలు బయట ప్రజలకు అనేది చూపించాలనేది నా ఒక చిన్న కోరిక. ఇవి ఇలానే కిలపడిపోకూడదు. చూడవలసిన వారు చాలామంది అయితే వీటిని చూడాలి కదా. కొందరికి తెలియదు, కొందరికి తెలిసి ఉంటాయి. ఇది కూడా ఒక శాసనము. ఈ రెండు శాసనాలు ఇప్పుడు అక్కడి నుంచి మనం ఇప్పుడు చూడండి, అవి అక్కడ ఆ రాతికి ఆ శాసనాలు వేరే ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇవి వేరే బొమ్మలు. ఇది వచ్చేసి ఎద్దు అండి. దీని పక్కలో కూడా ఎద్దే, ఇదే ఎద్దు శాసనము. దాని కింద ఏయో కనబడుతున్నాయి కానీ సరిగ్గా కనబడట్లేదు, ఏం శాసనాలో తెలియదు. మీకు ఏమన్నా అర్థమైతే కామెంట్లో ఏదన్నా చెప్పండి. చూడండి, నాకైతే రెండు ఎద్దులైతే ఇక్కడ బాగా కనబడుతున్నాయి. నెక్స్ట్ అడవి జంతువు అయితే చూద్దాం.
ఇది వచ్చేసి నేను కొండ జంతువే ఇది. మన ఆ కొమ్ములు అనేది జింక అనుకుంటుంది, కొమ్ములు పైకి అనేది ఉండేది జింక శాసనమే అనుకుంటా. దాని పక్కన ఇప్పుడు అక్కడ చూసాం కదా ఆ శాసనాలు, అక్కడి నుంచి మనం ఇప్పుడు ఈ మూడవ శాసనం దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు నాలుగవ శాసనాల కాడికి అయితే పోతున్నాం. ఎప్పటియో పురాతన కాలం నాటి శాసనాలు ఇవి. ఇవి వచ్చేసి పైన ఏదో జింక అనుకుంటా, అడవి జింక, కింద వచ్చేసి ఒంటెలు అనుకుంటా. చూడండి, ఎందుకంటే ఒంటికి మెడ కొద్దిగా పొడుగ్గా ఉంటుంది కదా. పైన జింక, కింద వచ్చేసి రెండు ఒంటెలు, దీని పక్కన వచ్చేసి మనిషి ఆకారం. చూడండి, కనబడుతున్నాయా? అది వచ్చేసి మనిషి ఆకారం. మనిషి ఆకారం పక్కన వచ్చేసి జింక, రెండు ఒంటెలు పడగా కనబడుతున్నాయి. ఇవేనండి ఆ శాసనాలు. మరిన్ని వీడియో చూడాలనుకుంటే Chandra Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. లంకమలలో ఉన్నటువంటి గృహలు, పురాతన కాలం నాటి బ్రిటిష్ ప్రభుత్వం నాటి తెల్లదొరలు తిరిగినటువంటి ప్రాంతాలు, ఇవన్నీ నా సాయశక్తులా నేను పోరాడి తీస్తాను ఈ వీడియోలు అనేది. మన వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో, మంచి వీడియోతో కలుద్దాం. Okay friends.